జోగులాంబ గద్వాల జిల్లా నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ల కోసం నిర్వహించిన శిక్షణ కార్యక్రమం ఈ రోజు ఎర్రవల్లి మండల కేంద్రంలోని పోలీస్ 10వ బెటాలియన్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ సంతోష్ కుమార్ కూడా ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరై సర్పంచ్లకు మార్గనిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ గ్రామ పాలనలో సర్పంచ్ల పాత్ర కీలకమన్నారు. శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని తమ విధులు, బాధ్యతలు, పరిపాలనకు సంబంధించిన అంశాలను పూర్తిగా అవగాహన చేసుకోవాలని సూచించారు. గ్రామాల అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారం దిశగా స్పష్టమైన కార్యాచరణ రూపొందించుకోవాలని తెలిపారు.
అన్ని పార్టీలతో కలిసిపోయి పనిచేసుకోవాలా, ఊరు డెవలప్ చేసుకోవాలని కోరుతున్నాను. మరియు ఇంతకుముందు ఇప్పుడున్న పరిస్థితి ఏమంటే, ఇప్పుడు ఊర్లలో ట్యాంకర్లు ఉన్నాయి, ట్యాంకర్లు కొన్ని ఊర్లలో ట్యాంకర్లు మూతపడినాయి, అవి ట్యాంకర్లు నడవట్లేవు. మరియు డంపింగ్ యార్డులు, రైతు వేదికలు మంచిగా పళ్ళ ప్రకృతి వనము అన్నిగా కూడా ఇది మంచి మంచి పనులు చేశారు కేసీఆర్ గారు. అప్పుడు చేసిన కూడా ఇప్పుడు కూడా అట్టే కంటిన్యూ చేయాలని. మరియు ఇప్పుడు ప్రజెంట్ కంటే ఖచ్చితంగా ప్రతి ఊర్లో అడగండి, ప్రతి సెక్రటరీ కూడా లేదు ఏమయ్యా ట్రాక్టర్ చెత్త బండి వస్తుంది ఊర్లో వాళ్ళు కంప్లీట్ చేస్తున్నా అంటే, లేదు సార్ మా దగ్గర డబ్బులు బిల్లు డబ్బులు ఏమన్నారు. ఇప్పుడు కూడా వాస్తవం కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు లేవు, డబ్బులు ఏమో ఇస్తామన్నారు, ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు, అవి వచ్చినప్పటికి వచ్చేవి వస్తూ కూడా చూసుకొని మీరు జాగ్రత్తగా మీ ఊరు డెవలప్ చేసుకోవాలని కోరుతున్నాను. మరియు ఈ పంచాయత్ సెక్రటరీ గారు ఇప్పుడు మీరు వచ్చే కూడా సర్పంచ్ గారు, మా ప్రతి ఒక్క పంచాయత్ సెక్రటరీ కూడా సార్ మేము 2 సంవత్సరాల్లో మేము 10 లక్షలు పెట్టినాము, మేము 5 లక్షలు పెట్టినాము అంటున్నారు. ఆ పంచాయత్ సెక్రటరీ కూడా వాళ్ళ కాడ అన్ని లెక్కలు చూసుకొని నీట్గా నిదానించుకొని వాళ్ళకి సహకరించుకొని వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇవ్వడానికి ధన్యవాదాలు. నమస్కారం. జై తెలంగాణ. జై.